హలో అండి, I'm Doctor Soumya Ande. I'm a psychiatrist. So talking about OCD, ఇవాళ ocd అంటే అబ్సెషనల్ కంపల్సివ్ డిసార్డర్. ఈ అబ్సెసివ్ కంపల్సివ్ డిసార్డర్లో ఏమవుతుందంటే there are three main symptoms. Obsessions firstly, అంటే రిపిటేటివ్ థాట్స్, మనకి ఊరికే ఒకే దాని గురించి పదే పదే థాట్ రావడం. మోస్ట్ కామన్లీ చేతులు డర్టీగా ఉన్నాయని, జర్మ్స్ ఉన్నాయని, కంటామినేషన్ ఉందని చెప్పి ఇట్లాంటి అబ్సెషన్స్ ఉంటాయి. దాని తర్వాత ఇంకొక సిమ్టమ్ కంపల్సివ్ యాక్ట్స్, ఎక్కడైతే రిపీటెడ్గా హ్యాండ్ వాష్ చేసుకోవడము, పదే పదే, అంటే not once or twice but 10-20 times in a day అట్లా. Then there is something called imagery also. ఒక్కోసారి మన కళ్ళ ముందు ఇమేజెస్ ఫ్లాష్ అవుతున్నట్టు అట్లా కనిపిస్తాయి. So this is just one type of OCD. ఇంకా చాలా రకాలుగా ఉంటాయి. పదే పదే చెక్ చేసుకోవడము, అంటే డోర్ లాక్ చేసామా లేదా అట్లా రిపీటెడ్గా డౌట్ రావడము, దానివల్ల వెళ్ళి చెక్ చేయడము, దీనివల్ల చాలా యాంగ్జైటీ అనేది ఫేస్ అవుతుంది. ఇది జనరేషన్ నుంచి జనరేషన్స్కి పాస్ అవుతుందా అంటే ఎస్, it does. And ఇదొకటే కాదు, ఎనీ సైకియాట్రిక్ డిసార్డర్ యూజువలీ కొంచెం జెనెటిక్ ట్రాన్స్మిషన్ అనేది ఉంటుంది. ఓసిడికి రిలేటివ్లీ కొంచెం తక్కువ as compared to other disorders like autism కానీ ADHD కానీ ఇలాంటి వాటికి ఇంకా ఎక్కువ ఉంటుంది. ఓసిడిలో కూడా ఉంటుంది, but not very high. And it depends on పేరెంట్స్లో ఏ ఏజ్లో ocd స్టార్ట్ అయింది అనేది. సో పేరెంట్స్లో ఒకవేళ చాలా ఎర్లీగా, అంటే 18 ఇయర్స్ 20 ఇయర్స్ లోపు ఇలాగే స్టార్ట్ అవుతే పిల్లల్లో వచ్చే chance, the risk is high, up to even 35%. But ఒకవేళ లేట్గా స్టార్ట్ అయితే పేరెంట్స్లో పిల్లల్లో వచ్చే ఛాన్స్ కొంచెం తగ్గుతుంది, అబౌట్ 10 to 15%.